అందరికీ నమస్కారం. ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ రోజు రాఖీ పౌర్ణమి కాబట్టి ఈ స్పెషల్ డే గురించి మనం కొన్ని కాన్సెప్ట్స్ ఆయుర్వేద శాస్త్రంతో కోరిలేట్ చేస్తూ మనం తెలుసుకోబోతున్నాం. ఆయుర్వేదంలో ప్రకృతి కూడా మన చుట్టూ ఒక రాఖీ కడుతుంది, ఆరోగ్యాన్ని కాపాడే ఔషధ మూలికలతో. ఆయుర్వేదంలో మనకు ప్రకృతి ఎన్నో ఔషధాలను మనకు అందిస్తుంది. అందులో కొన్ని మొక్కల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకి తులసి, ఇది మనకు లంగ్స్ కు ప్రొటెక్షన్ గా ఉంటుంది. 2 ఉసిరి, ఇది మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. 3 పసుపు, ఇది మనకు వ్యాధులను సంక్రమించకుండా ఉంటుంది. చూశారుగా, మనం ఎంతో ఫ్రీగా ఈజీగా దొరికే ఔషధ మొక్కల గురించి, వాటి ఉపయోగాల గురించి. మరెందుకు ఆలస్యం, ఈ రాఖీ పౌర్ణమికి మీ చెల్లెళ్లకు, అక్కలకు ఈసారి ఇలా ఔషధ మొక్కలను పంపిణీ చేయండి. వారు ఇల్లంతా ఆనందంగా, ఆహ్లాదకంగా, ఎంతో రక్షణతో కూడిన ఆరోగ్యాన్ని వారికి అందించినట్టుంటుంది. జై ఆయుర్వేదం. ఇలాంటి ఎన్నో ఆయుర్వేదిక్ అప్డేట్స్ మరియు టిప్స్ కోసం ఫాలో అవ్వండి ఆయుర్ శాస్త్ర దీపిక ఛానల్ను.
మరిన్ని ఉత్తేజకరమైన కంటెంట్ మరియు సమాచారం కోసం మా ఆయుర్ శాస్త్ర దీపిక ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి. అంతరాయం లేని వీడియోల కోసం బెల్ ఐకాన్ను తాకండి.